లిక్కర్ స్కామ్లో విపక్ష నేతల అరెస్టుకు నిరసనగా మార్చి ముప్పై ఒకటిన ఢిల్లీలో మహార్యాలీ నిర్వహించాలని ఇండియా కూటమి పక్షాలు నిర్ణయించాయి. కాంగ్రెస్, ఆప్ నాయకులతో పాటు దేశంలోని ప్రతిపక్షాలకు చెందిన బడా నాయకులంతా ఈ ర్యాలీలో పాల్గొంటున్నారు. ఈ కేసులో కేజ్రీవాల్ ప్రధాన నిందితుడు కావడంతో ర్యాలీకి సంబంధించిన ఏర్పాట్లను ఆప్ నాయకులే దగ్గరుండి చూస్తున్నారు. అయితే ఇదే కేసులో కీలక సూత్రధారిగా ఈడీ పేర్కొన్న ఎమ్మెల్సీ కవిత తరపున మాత్రం బీఆర్ఎస్ పోరాడడం లేదు. అరెస్టైన తెల్లారి నామమాత్రపు నిరసనలతో సరిపెట్టారు. కనీసం ఓ బంద్కు కూడా పిలుపునివ్వలేదు. కేసీఆర్ అయితే అసలు నోరే మెదపలేదు. కేజ్రీవాల్ అరెస్టు సందర్భంగా మాత్రం కేసీఆర్ తరపున ఓ ప్రెస్ నోట్ రిలీజ్ చేసి సరిపెట్టుకున్నారు. అంతకుముందు మోడీ, ఈడీ, బోడీ అని రిథమిక్ సెటైర్లు వేసే కేసీఆర్, కేటీఆర్లు తీరా అరెస్టు తర్వాత మాటలే కరువైనట్లు వ్యవహరిస్తున్నారు. కవిత విషయంలో బీఆర్ఎస్ పోరాటం చేయకున్నా కేజ్రీవాల్ తరపున ఆప్ పెద్ద పోరాటమే అందుకుంది. దేశంలోని ప్రతిపక్ష నాయకులపై జరుగుతున్న కక్ష సాధింపు చర్యలకు వ్యతిరేకంగానే ర్యాలీకి ప్లాన్ చేశారు. అయితే ఈ ర్యాలీకి స్వయంగా బాధితురాలైన కవిత తరపున బీఆర్ఎస్ హాజరవుతుందా, కేసీఆర్ ఢిల్లీకి పోయి మోదీకి వ్యతిరేకంగా మాట్లాడతారా అనేది అనుమానంగానే ఉంది. ఇప్పటి వరకు ర్యాలీలో పాల్గొనే విషయంలో కేసీఆర్ గాని బీఆర్ఎస్ నాయకులు గాని అధికారికంగా ఎలాంటి ప్రకటన చేయలేదు. ఢిల్లీలో ర్యాలీలో కాంగ్రెస్తో కలిసి మోదీని విమర్శించే విషయంలో కేసీఆర్ సిద్ధంగా లేరని బీఆర్ఎస్ వర్గాలు తెలిపాయి. తన కూతురు కవితను ఎలాగోలా బయటకు తీసుకురావాలనే లక్ష్యం పెట్టుకున్న కేసీఆర్ ఇప్పుడు మోదీని మరింత రెచ్చగొట్టే పనులేవీ పెట్టుకోవద్దని డిసైడ్ అయ్యారట. పార్లమెంట్ ఎన్నికల తర్వాత కేంద్రంలో ఎవరు ప్రభుత్వంలోకి వస్తారో చూసి తర్వాత మాత్రమే తన మార్గాన్ని ఎంచుకోవాలని నిర్ణయించుకున్నట్లు సమాచారం. మళ్లీ మోదీ ప్రధానమంత్రి అయితే ఎలాగోలా ఆయనతో సఖ్యత ఏర్పరచుకోవడానికే కేసీఆర్ మొగ్గు చూపిస్తున్నట్లు తెలిసింది. అసలు ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ప్రధాన టార్గెట్ కేజ్రీవాల్ అని, తన కూతురు అనుకోకుండా దొరికిపోయిందని కేసీఆర్ అనుకుంటున్నారట. అలా ఇరుక్కున్న కవితను కేంద్రంతో సఖ్యతగా ఉండి మాత్రమే రక్షించుకోవడం సాధ్యమనే తీరులోని కేసీఆర్ వ్యూహముందని తెలంగాణ భవన్ వర్గాలు చెబుతున్నాయి. నిజానికి పార్లమెంట్ ఎన్నికల్లోనే బీజేపీతో పొత్తు పెట్టుకోవాలని కేసీఆర్ భావించారు. బీజేపీ అడిగినన్ని సీట్లు ఇవ్వడానికి కూడా సిద్ధపడ్డారు. బీజేపీతో పొత్తు ఉంటే లోక్సభ ఎన్నికల్లో లబ్ధితో పాటు కూతురిని కూడా కాపాడుకోవచ్చని కేసీఆర్ స్కెచ్ వేశారు. అయితే బీజేపీ ఒంటరి పోరుకే మొగ్గు చూపింది. చేసేదేమీ లేక బీఆర్ఎస్ కూడా ఆశలు చాలించుకుంది. రాజకీయాలు ఎప్పుడూ ఒకేలా ఉండవని, భవిష్యత్తులో తెలంగాణలో కాంగ్రెస్ను ఎదుర్కోవడానికి బీజేపీకి తమ సహకారం తప్పక అవసరం ఉంటుందని బీఆర్ఎస్ అగ్రనాయకత్వం అంచనా వేస్తోంది. అప్పటిదాకా వెయిట్ చేయక తప్పదని భావిస్తోంది. మళ్లీ మోదీతో మంచి సంబంధాలు నెలకొనాలంటే ఇప్పుడు వైరం తెచ్చుకోవడం అనర్థమని కేసీఆర్ భావిస్తున్నట్లు తెలిసింది. అసెంబ్లీ ఎన్నికల తర్వాత జరిగిన రెండు సభల్లోనూ కేసీఆర్ తన ప్రసంగంలో ఎక్కడా మోదీని విమర్శించని విషయాన్ని కూడా రాజకీయ పరిశీలకులు గుర్తు చేస్తున్నారు. మోదీతో గోక్కోవడం ఎంత నష్టదాయకమో తెలిసినందునే కేసీఆర్ సైలెంట్ అయిపోయారని అంతా భావిస్తున్నారు. పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో కూడా కాంగ్రెస్నే ప్రధాన ప్రత్యర్థిగా చూడాలి తప్ప మోదీపై ఎక్కువ తక్కువ విమర్శలు చేయవద్దని బీఆర్ఎస్ నిర్ణయించుకున్నట్టు తెలిసింది. గతంలో చేసిన విమర్శలకి ఇప్పుడు మూల్యం చెల్లించాల్సి వస్తోందని, మళ్లీ కొత్త తప్పులు చేయవద్దనే నిర్ణయం తీసుకున్నట్లు టాక్.